మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. మీ అందరికీ వందనాలు. మీరంతా బాగున్నారా? ఈ శుభవేళ మీకు ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేయాలని నేను కోరుకుంటున్నాను. దేవుని వాక్కు ప్రతిక్షణం నాతోనూ మీతోనూ మాట్లాడుతూ మనని దీవెనకరమైన మార్గంలో నడిపిస్తున్న మాటే మనకు శిరోధార్యం అని చెప్పక తప్పదు. ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటే ఆదికాండం 15 అధ్యాయము మొదటి వాక్యంలో ఇలాగ రాయబడి ఉంది. ఏమని రాయబడి ఉందంటే, నీ బహుమానము అత్యధికమగును, నీ బహుమానము అత్యధికమగును. ఈ బహుమానం అనే పదం చాలాసార్లు మనం చూస్తాం. ఎవరికి వస్తాయి బహుమానాలు? ఎవరైతే కష్టపడతారో, ఎవరైతే ప్రయాసపడతారో, అది చదువులోనైనా, చేసే ఉద్యోగ వ్యాపారాల్లోనైనా, పరుగు పందెములోనైనా మనం కష్టపడ్డ కొలది దాని ప్రతిఫలం ఏంటంటే ఒక బహుమానాన్ని మనం పొందబోతూ ఉన్నాం. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడలారా, ఒక్క విషయాన్ని మీరు గమనించండి. అబ్రహామును దేవుడు పిలిచాక అతనికి మంచి బహుమానం ఇవ్వాలి అని ఆశపడతానే ఉన్నాడు. అయితే అదే మాట రూతు గ్రంథంలో చదివితే నీకు దేవుడు మంచి బహుమానమును ఇవ్వబోతున్నాడు అంటాడు. మనం క్రొత్త నిబంధనలోకి పెడితే పౌలు అంటాడు, నీవు బహుమానం కొరకు పరిగెత్తు అని. వీటన్నిటిని బట్టి మనకు అర్థమయ్యే మాట ఏమిటంటే, ఎవరు కష్టపడతారో, ఎవరు ప్రయాసపడతారో, ఎవరు శక్తికి మించి తన పరుగును కొనసాగిస్తారో వాళ్ళందరికీ దేవుడు తప్పక బహుమానాన్ని ఇవ్వగలిగిన వాడు. ఈరోజు నువ్వు సేవకుడుగా నేను మీతో చెప్పగలిగింది ఏమిటంటే, శ్రమ పడకుండా బహుమానం, కష్టపడకుండా ప్రతిఫలం రావాలని ఆరాటపడితే అవివేకం అవుతుంది, దాని పేరు సోమరతనం అవుతుంది. ప్రియ దేవుని బిడలారా, మీరు చదివి నిరాశపడ్డారేమో కంగారు పడబాకండి. ఇంటర్ల చుట్టూ తిరిగి కంగారు అయిపోయి బ్రతికి ఏమిటా ఇలా అయిపోయింది అంటున్నారేమో కంగారు పడబాకండి. ఇక మీదట ఈ వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకోనండి. నీవు కష్టపడడం మొదలు పెడితే ఆ కష్టానికి దేవుడు తప్పనిసరిగా మంచి బహుమానం ఇస్తాడు. అబ్రాహం అందరిని వదిలిపెట్టి తన నీతిని భక్తిని కాపాడుకుంటూ ఐగుప్తు దేశంలోకి వెళ్ళినా మరొక ప్రదేశానికి వెళ్ళినా తన పవిత్రతను కాపాడుకుని గమ్యం చేరగలిగాడు. ఆ తర్వాత తన బహుమానం అత్యధికంగా హెచ్చించి సంతానమే కాదు ఆకాశ నక్షత్రాలాగా తన సంతానాన్ని మార్చి అద్భుతం చేస్తూ వచ్చాడు. మరొక మాట, అత్తగారికి కోడలు చేసిన పరిచర్యను గురించి రాయబడింది. చాలాసార్లు మన ఇళ్లల్లో పెద్ద ఉద్యోగాలు చేయం, కానీ మనకిచ్చిన చిన్న పనిలో కూడా నమ్మకంగా ఉండాలి. పిల్లలు పెంచడమైనా, వృద్ధుల్ని పరామర్శించడమైనా మనం చేయాలి. అత్తగారిని అంతగా చూసిన కోడలు ఎక్కడా లేదు. ఎప్పుడైతే ఆ అత్తగారి కోసం నడుం కట్టుకుని కోడలు ప్రయాసపడిందో, ఓ దైవజనుడు, ఒక ఆస్తిపరుడు అంటాడు, అమ్మా నీకు బహుమానం గొప్పది, ఆయన రెక్కల నీడలో నువ్వు శ్రమ పడుతున్నావు, దానికి ప్రతిఫలం దేవుడు దయచేయబోతావన్నాడు. ఈ మాటలు విన్నాక ఒక సేవకుడు ఎప్పుడు బహుమానం పొందుతాడు? ఒక విశ్వాసి ఎప్పుడు బహుమానం పొందుతాడు? ఒక శక్తికి మించి ప్రయాసపడే కార్యక్రమంలో ఎవ్వరు ఉన్నా దేవుని ద్వారా బడా నమ్మకమైన వాడా అనిపించుకుంటావు, దైవ దీవెనలు నీ సొంతం అవుతాయి. ఒక విశ్వాసికి నేను చెప్పగలిగిన మాట, దేవుని సేవకులకి చెప్పగలిగిన మాట, బహుమానం ఇచ్చేవాడు మన పరుగును కాటా వేస్తాడు. దేవుని కొరకు ఏం వదులుకుని బయలుదేరుతున్నాం? ఏది మనం కావాలని నష్టపరుచుకుంటున్నాం? బాగా ఆలకించండి. మన పరుగుకు ఇబ్బంది లేకుండా అన్నింటినీ వదులుకోగలగాలి. మన గమ్యంలో నిత్యమైన జీవాన్ని పొందాలని ఆశ ఉండాలి. ఒక చిన్న మాట చెప్పి ముగిస్తాను. పరుగు పందెంలోనట పరుగులు తీస్తుండగా బాగా అన్నింటిలో రాణిస్తున్న ఒక ఆమె ఉంది. కానీ ఆమెకు బంగారం అంటే పిచ్చట. అతను ఓడించాలని అతనితో ఆ పరుగులో ఉన్నవాడు ఒక ప్రయోగం చేసి ఆమె వెళ్ళే మార్గంలో బంగారు నాణ్యాలు పడవేశాడు. ఆమె పరుగు పరుగున వెళుతూ వాడిని చూడగానే ఆకర్షించబడి వంగి వాటిని తీసుకోవడం మొదలుపెట్టు. ఇలా సంపాదించుకుంటూ పరిగెత్తుతుంటే వెనకున్నవాడు కాస్త ముందుకు చేరాడు. అంటే నువ్వు దేని కొరకు పరిగెత్తున్నావో గమ్యం తెలియకపోతే నష్టపోతావుగా. దేవుడిచ్చే బహుమానం, దేవుడు కనపరిచే కార్యం గొప్పది. కానీ ఆ తర్వాత ఆమె సంపాదించుకున్న అవన్నీ రోల్డ్ గోల్డ్. జీవితంలో ఎంత నష్టపోయింది. ఈ రోజైనా ఈ మాటలు వింటున్న తర్వాత ప్రభు ముఖాన్ని చూడండి. ఏ పనిలోనైనా మీరు నమ్మకంగా పరిగెత్తండి, ప్రయాసపడండి. ఈ రోజు నుంచి మీ కుటుంబాలు అత్యధికంగా దీవించబడునుగాక. దేవుని బహుమానం మీరు పొందుదురుగాక. పరిశుద్ధుడును ప్రేమమయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. బిడ్డలను దీవించండి, కుటుంబాలను దీవెనకరంగా మార్చండి. అప్పగించిన పనిలో నిరాశ పడకుండా పరిగెత్తే కృప దయచేయండి. రెక్కల నీడలో క్షేమాన్ని, కృపను కలుగజేసి నీ రాకడ కొరకు సిద్ధపరచుమని, బిడ్డల భవిష్యత్తు, వృద్ధుల ఆరోగ్యం, ఆ కుటుంబంలో శుభకార్యాలు జరుగునట్లుగా, కార్యాలు సఫలమయ్యేట్టుగా ఈరోజు పని ప్రారంభిస్తున్న ప్రతి పనిలో నీవు తోడుగా ఉండి మేలు చేయండి. రక్షణ భాగ్యం కలగాలి, ప్రార్థనలో పెంచండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.